రుద్రాయ ఓం నమ నమస్తే రుద్రమన్యవహుతో తహిషవే నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమావాస్య సందర్భంగా కాలభైరవుడికి అభిషేకం చేస్తున్నారు.
వాళ్ళు కనపడుతున్నారా?
ఈ అభిషేకం చేయడం వల్ల ఏమన్నా దోషాలు కానీ ఉంటే తొలగిపోతాయి.
యాతే రుద్రశివ తనూరఘోరా పాపకాశిని తయానస్తను వాసంతమయ గిరిశంతావిచాకసి యామిషుం గిరిశంతహస్తే విభరిషస్తవే శివాం గిరిత్రతాం కురు మాహిగుం శ్రీపురుషం జగత్పతే నవత సాత్వాగి సాత్యావధాన పెరిగి పెరుగు
ఒక్కసారి నీకెత్తరే ఆగురా. గపి
పెరుగంట పెరుగున్న దాంట్లో
ఇప్పుడు ముందు అది వాడబెట్టాను.
అక్కడ పెట్టింది.
అయ్యా బక్కోడా నువ్వేంటి?
అమ్మో రాళ్ళయ్యా జాగ్రత్త, ఎవరికైనా జాగ్రత్తగా ఉండాలి. ఆ బల్ల బల్ల అది అక్కడే ఉంది.
అరే నెయ్యత్ర తర్వాత
లేకపోతే ఆ బల్ల ఇక్కడ పట్టుకుందామా?
ఎందుకంటే
ఆ బల్ల ఆ బల్ల ఇక్కడ పట్టుకుందామా?
బల్ల ఎక్కడ పెట్టుకోమంటారా?
ఆ పిల్లోడైనా చిన్న కాళ్ళు లేని కొంచెం
పెట్టండి అయితే.
ఏదన్నా
మీరు పట్టుకుంటారా?
బల్ల మళ్ళీ
మొత్తం ఆహా బరువేం లేదు బల్ల, కాక ఆ పిల్లాడు పట్టుకోలేదనే కానీ
మంచి చదువు రావాలి. మీ డాడీ ఏం చేస్తాడు?
అరే అప్పుడు ఈ మాత్రాన్ని నెయ్యి తర్వాత తేనె, తేనె తర్వాత పంచదారా?
పట్టుకోనాను.
ఒక్క నిమిషం అక్కడే ఉంది తల్లి.
ఆహా, తేనె తీసుకో. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యవహుతో తహిషవే నమః. యాత హి శివతమాం శివం బభూవ తేదనుః శివాసరభ్యాయాత వతయానో రుద్రముడ యాతే రుద్రశివ తనూరఘోరా పాపకాశిని తయానస్తను వాసంతమే గిరిశంతాభిశాకసి యామిషుం గిరిశంతహస్తే విభరిషస్తవే శివాం గిరిత్రతాం కురు మాహిగుం నేను తీస్తానంటే
గిన్నెది అక్కడే ఉందిలే, అది వేసేటప్పుడు పట్టుకుంటాడు. అది పట్టుకోండి మీరు. ఆ అబ్బాయి ఆవు పెరుగు కాదుగా, మామూలు పెరిగేగా.
రుద్దుతుంది తీస్తాం.
ఆవు
దొరకలేదంట.
చూస్తారు.
అప్పుడు ఫోన్ చేసి చెప్పాడు. నేను ఫోన్ చేస్తే చెప్పాడు.
రాత్రే శుభ్రంగా మీ పాలన్న కాసి తోడేసేవాళ్ళుగా.
అదే చెప్పలేదు నాకు, దొరుకుతాయి ఆంటీ అన్నాడు.
ఓం నమో భగవతే సుబ్రహ్మ ఓం నమో భగవతే రుద్రాయ ఓం నం నమస్తే
మెట్లు లేకుండా పూజలు చేస్తున్నానేమో
ఆవు పెరుగు దొరుకుద్ది అంటారు మీ బ్రదర్ పంతులు గారు.
రుద్రమన్యవహుతో సహిషవే నమః. యా తహిష శివ ఆడ పెట్టేసింది దీపారాధన చేస్తారు తర్వాత
కొంచెం. అదే ఇట్లా అనండి ఆ గిన్నెలు.
స్వామి వాడు ఫస్ట్ కదా, ఎక్కువ అయిపోయా
దీపారాధన చేస్తున్నాను.
ఇంకా లేదా?
ఇంకా లేదు అనుకున్నాను.
సరేలే, కానీ కొండంత దేవుడికి కొండంత పెడతాం లేదు.
తేనె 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 మూడు
భవ్య చాకు కావాలి.
నాకు
పంచామృతాలు అయిపోయేదాకా నేను నీళ్ళు
అరే కింద చాకుని పెట్టుకురావా?
నాకు
బాయ్ బాయ్ అది
అటు నీ- ఆ, అటు
అది వేసుకో, కండ వేసుకొని తిప్పు.
ఇదేంటి?
నీకు నీకు
ఆహా తీయకూడదు,
తీయకూడదమ్మా, దేవుడికి కదా.
నేను పట్టుకోకూడదు. నేను యంత్రం పెట్టుకోవాలంట.
మరి అక్కడ మనం పట్టుకుంటున్నాము కాలభైరవుడిని. ఏమో ఇక్కడ
పట్టుకుంటున్నాము శివాలయం.
అంటే
మేము
ఓం నమో భగవతే
పట్టుకొని
మేము ముందు దండం పెట్టుకుంటున్నాము.
సుబ్రహ్మణ్య ఓం దిగంబరాయ విద్మహే సర్వసిద్ధి చ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్.
పాదాలు పట్టుకుంటున్నాము.
ఓం దిగంబరాయ విద్మహే సర్వసిద్ధి చ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం నమో భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యవహుతో తహిషవే నమః.
కొంచెం వాహనానికి కొంచెం వాహనానికి
యా తహిషు శివతమాం శివం బభూవ తేదనౌ శివాసరవ్యాయాత వతయా నో రుద్రముడయ యాతే రుద్రశివాతనూరఘోరా పాపకాశిని తాయానస్తను వాసంతమయ గిరిసంతాభిచాకసిః యామిషుం గిరిశంతః సేవి భరిషస్తవే శివాం గిరిత్రతాం కురు మాహిగుంసి పురుషం జగత్ శివే నవచ సాత్వాగిరి సాక్షావధామస్యధానः సర్వమిద్జగదక్ష్మగుం. పంచదారు. ఓం నమో భగవతే ఓం దిగంబరాయ విద్మహే సర్వసిద్ధి చ ధీమహే తన్నో భైరవ ప్రచోదయాత్ తన్నో కాలభైరవ ప్రచోదయాత్.
వదిలేయండి అన్న, తెలియకముందంటే చేసినా పర్వాలేదు. వదిలే.
ఓం నమో భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రవన్యవహుతో తహిషవే నమః. యా తహిసు శివతమాం శివం బభూవ తేదనుః శివాసరవ్యాయాత వతయా నో రుద్రముడ యాతే రుద్ర శివ తనూరఘోరా పాపకాశిని తయా నస్తను వాసంతమయ గిరిశంతాభిచాకసి యామిషుం గిరిశంతః సేవి బరిషస్తవ శివాం గిరిత్రతాం కురు మాహిగుంసి పురుషం జగత్ శివే నవచ సాత్వాగిరి సాక్షావధామసి యథానః సర్వమిద్జగదక్ష్మగుం.
మొహంత రుద్దు.
సుమన అసత్ అధ్యవోజతి వక్త ప్రథమో హైవ్యో విషదహి గుష్ట సర్వాణ్యం భయన్న సర్వాంశ యాతుదాన్య హసవ్యస్తామ్రో అరుణవత బభ్రుస్సు మంగళః.
స్వామి
నమో అస్తు సర్పేభ్యో ఏ కేచ ఏ పృథ్వీమనో ఏ అంతరిక్షేభ్యో దివిదేభ్యః సర్పేభ్యో నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే సర్వసిద్ధి చ ధీమహి
ఫ్రూట్స్ కూడా తెచ్చా.
కాయలు ఐదు రకాలు ఆరు రకాలు
తన్నో భైరవ ప్రచోదయాత్ తన్నో కాలభైరవ ప్రచోదయాత్.
అరే బుడ్డాడా, ఒక రాగి చెంబురా నాన్న,
మీరు ఛార్జింగ్ ఎక్కుతుందా? ఛార్జింగ్
ఇదిగో
దాక్ష కాయ
ఎక్కుతుందా?
ఉందిగా రాగి చెంబు.
ఇటు
ఎందుకు దాన్ని పిసుకుతారండి?
అవి ఎగిరిపోతాయి.
పిసికేస్తామేనంటే భవ్య ఒక్కసారి చూసిరా పోమ్మే ఫోను.
పిసికేత్తమే ఎగిరిపోయి. ఏంటిది ఏమై తర్వాత
కాకరకాయలు
అమ్మ పప్పు కాదు
చూసుకో.
ఇప్పుడు వీడియో తీయాలి భవ్య,
ఈ తర్వాత అరటికాయలు, అరటికాయ కూడా ఒకటి ఉంచు, లాస్ట్కి రెండు తాంబూలం పెడదాం.
దాంట్లో తీస్తున్నారుగా మనకి పెట్టచ్చు.
పోయిరా పో, చూసిరా పో. అంతలో కానీ గుజ్జు గుజ్జు చేయను.
ఇది ఆడబెట్టి ప్రమిద ఆడబెట్టేసి దానిమ్మకాయ అయితే దానిమ్మకాయ చెక్కు తెత్త అయితే దానిమ్మకాయ ఇవ్వండి.
నేను తీసుకొస్తా.
అవి కూడా పిసికేస్తున్నారు.
దానిమ్మకాయలు దానిమ్మకాయలు చేలో ఉంది, పోయొద్దులేండి
దానిమ్మకాయ
మూతి కాడ
ఆంటీ, పోయి మాకండి.
కొయ్య కడగాలి.
ఓం నమో భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యవహుతో తహిషవే నమః. యా తహిష శివతమాం శివం బభూవ తే ధనుః శివాసరవ్యాయాత వతయానో రుద్రముడ యాతే రుద్రశివ తనూరఘోరా పాపకాశిం తయా నస్తను వాసంతమయ గిరిసంతాభిచాకసి యామిషిం గిరిశంతహస్తేవి బరిషస్తవి శివాం గిరిత్రతాం కురు మాహిగుంసి పురుషం జగత్.
కత్తితో కొయ్యకూడదా? ఇంకా నయ్యం, నేను అన్ని ముక్కలు చేసుకొద్దాం అనుకున్నా. పగలగొట్టు
ఓం నమో అస్తు సర్పేభ్యో ఏ కేచ ఏ పృథ్వీమనో ఏ అంతరిక్షేభ్యో దివితేభ్యః సర్పేభ్యో నమః. ఓం దిగంబరాయ విద్మహే సర్వసిద్ధి చ ధీమహి తన్నో భైరవ ప్రచోదయాత్.
కడగండి ద్రాక్షకాయలు బుజ్జమ్మ. చిన్న నన్ను కూడా తీరోయ్.
అయ్యో ముఖ్యం ఆమె అసలు, మేము ప్రేక్షకులు మాత్రమే.
నేనే పడాలి.
ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ మహాబలపరాక్రమాయ క్రౌంచగిరిమర్దనాయ అనేక శూర
ఇందులో నీళ్ళు పోసుకొని నల్లగా ఉన్నాయి కొంచెం బాగా కడగండి.
ఇవి అక్కడ పెడదాలండి
ప్రాణ ప్రహారాయ ఇంద్రాణి రక్షత శ్రీ
ఇంకొంచెం పైకి
అవి బాగా కడుగు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి
ఓకే,
కడియాలి.
శరణమనేవర.
కరెక్ట్.
ఓం దిగంబరాయ విద్మహే సర్వసిద్ధి చ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం దిగంబరాయ విద్మహే సర్వసిద్ధి చ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం నమో భగవతే సుబ్ ఓం నమో భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యవహుతో తహిషవే నమః.
ఇంకో కొంచెం కొంచెం.
యా తహిష శివతమాం శివం బభూవతే ధనుః శివాసరవ్యాయాత వతయా నో రుద్రముడ యాతే రుద్రశివ తనూరఘోరా పాపకాశిని తయా నస్తను వాసంతమయ గిరిశంతాభిచాకశిః యామిషిం
అంత పైకి పైకి. ఓకే, కరెక్ట్ కాపాడు.
కింద పడుతుంది.
గిరిశంతః సేవి వరిషస్తవే శివాం
వెనకరా మాకు పైకి.
ఆడుతున్నాయి పట్టండి.
గిరికృతాం కురు మాహిగుంసి పురుషం జగత్. ఇంకేమున్నాయంటే
జామ పండు కూడా తెచ్చా, అట్టికాయ ఇవ్వు.
ఇంకా పైకంటే వాళ్ళు కనపరాలు.
నడిపిస్తే
అందుకు.
భక్తి పంతులు గారు మాత్రం
ఇటీ జామకాయ ఇటీ
Please like, share and subscribe.
పట్టు ఇటీ ఒక అట్టికాయ ఇవ్వు.
ఓం నమో భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యవహుతో తహిషవే నమః. యా తహిష శివతమాం శివం బభూవతే ధనుః శివాసరవ్యాయాత వతయా నో రుద్రమణ యాతే రుద్రశివ తనూరఘోరా పాపకాశిని తయా నస్తను వాసంతమయ గిరిసంతాభిచాకసి యా.
కింద కొట్టు కృష్ణ.